Hello! Welcome back to my channel America Charu. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ పేరు పేరున చాలా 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 thanks అండి. అండ్ కామెంట్స్ కూడా పెడుతున్నారు. నాకు ఎంత ఎనర్జీ ఇస్తుందంటే ఇంకా మంచి కంటెంట్ అయితే మీకు చూపించాలనిపిస్తుంది. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మీరు ఎంతో ప్రేమ చూపించిన 86 ఏళ్ల ముసలాయన స్టోరీ అండ్ హోమ్ టూర్ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే కిచెన్ అయితే ఉంది. యూజువల్‌గా కిచెన్ అయితే చాలా పెద్దవి ఉంటాయి ప్రెజెంట్ ఇళ్ళల్లో. కానీ ఇది చాలా ఓల్డ్ హౌస్ మాట. సో, చిన్న కిచెన్. అలాగే పక్కన వచ్చేసి ఫ్రిడ్జ్ కూడా ఉంది. అందులో కావాల్సిన ఫుడ్ ఐటెమ్స్ అన్నీ ఉన్నాయి. ఇదొచ్చేసి ఫైర్ ప్లేస్ అంటారు. వింటర్‌లో చాలా స్నో పడతది. చాలా చల్లగా కూడా ఉంటది. సో, వాటి నుంచి తప్పించుకోవడానికి ఇలా వుడెన్ అయితే కాల్చి ఇల్లంతా హీట్ చేసుకునేవారన్నమాట ఓల్డెన్ డేస్‌లో. ఇది పాత ఇల్లు కాబట్టి ఇంకా అదే ఉంది. ప్రెజెంట్ మోడర్న్ హౌసెస్ అయితే ఎలక్ట్రిక్ హీటర్స్ ఉంటున్నాయి. జస్ట్ మనం బటన్ ఆన్ చేస్తే చాలు ఇల్లంతా హీట్ అయిపోయిద్ది. ఈయన పేరొచ్చేసి రెక్స్. ఈయనకి 86 ఇయర్స్. ఈయన ఫారెస్ట్ డిపార్ట్మెంట్‌లో వర్క్ చేసేవారంట. ఈయన కాలేజ్ చదువుతున్నప్పుడు వాళ్ళ వైఫ్‌ని కాలేజ్‌లో చూసి లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నారు. ఆ తర్వాత జాబ్ రావడం, ఈ ఇల్లు కొనుక్కోవడం అండ్ ఏడుగురు పిల్లలు పుట్టారంట ఈ ఇంట్లోనే. అందుకే ఈ ఇల్లంటే ఈయనకి చాలా చాలా స్పెషల్ అని చెప్పారు. ఈయన మా ఇంటి పక్కనే ఉంటారు. ఒకరోజు వాకింగ్‌కెళ్తుంటే పలకరించి మాట్లాడారు. మేము ఎక్కడి నుంచి వచ్చాము, ఏంటి అని చెప్పేసి అన్నీ అడుగుతా ఉంటారు. అయితే ఒకరోజు నాకు ఇండియన్ ఫుడ్ తినాలని ఉందని చెప్పేసి అడిగారు. అమెరికన్స్ ఇండియన్ ఫుడ్ ఏది ఎంజాయ్ చేస్తారని అడిగితే బటర్ చికెన్ బాగా ఇష్టపడతారు. అందుకని చెప్పేసి బటర్ చికెను, కొంచెం వైట్ రైస్, అలాగే సేమియా కూడా చేసాము. సో, ఫుడ్ తినే ముందు ఆయన ఇల్లంతా ఒకసారి మాకు చూపించారు. చూడండి, ఇది ఆయన బెడ్‌రూము. ఈ బెడ్ మీద ఉన్న క్విల్ట్ ఉంది కదా! I mean bed sheet లాగా, అది వాళ్ళ వైఫే డిజైన్ చేశారంట. సాడ్ ఏంటంటే వాళ్ళ వైఫ్ చనిపోయి 2 ఇయర్స్ అవుతుంది ఈ అక్టోబర్‌కి. ఆయన వాళ్ళ వైఫ్‌ని అసలు ఎంత ప్రేమిస్తున్నారంటే, ఆమె బతికున్నప్పుడు ఇష్టంగా చూసుకున్న ప్రతి వస్తువుని, ప్రతి బ్లాంకెట్‌ని, ప్రతి ఫోటో ఫ్రేమ్‌ని ఈయన చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. ఆమె ఏ ప్లేస్‌లో అయితే పెట్టారో ఆ వస్తువులు అస్సలు కదపలేదంట. ఈవెన్ ఆమె ఇష్టంగా కలెక్ట్ చేసిన రాళ్ళు కూడా ఆయన చాలా భద్రంగా దాచుకున్నారు. అదే చెప్తున్నారు మాకిక్కడ.
ఈ ఏజ్‌లో కూడా ప్రతి చిన్న డీటెయిల్ కూడా గుర్తుపెట్టుకుని ఆయన మాకు చెప్పడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ఈ చిన్న క్రిబ్ ఉంది కదా ఉయ్యాల, ఇది ఆయన చిన్నప్పుడు యూజ్ చేసిందంట. దానికి ఒక 95 ఇయర్స్ ఉంటాయని చెప్పారు. వాళ్ళ పిల్లలకు కూడా ఇదే యూజ్ చేశారంట వీళ్ళు. అసలు ఇన్ని ఇయర్స్ అది అంతలా ఉందంటే ఎంత స్ట్రాంగ్ ఉయ్యాల కదా! నేను చాలామంది ఇళ్లల్లో నోటీస్ చేసింది ఏంటంటే చాలా వరకు పాత వస్తువులు వీళ్ళు, I mean తాతల తాతల నుంచి వచ్చే వస్తువులన్నీ చాలా భద్రంగా దాచుకుంటారు. ఇది చూసారా? ఇది వాళ్ళ అమ్మమ్మ గారిదంట. ఇలాంటి పెట్టి మా ఇంట్లో కూడా ఉంది. మా నాన్నమ్మ దగ్గర ఇప్పటికీ చాలా భద్రంగా దాచుకుంది. ఇది 1978లో స్టిచ్ చేశారంట వీళ్ళ వైఫ్. మాకు అదే చూపిస్తున్నారు. చూడ్డానికి ఇంకా కొత్తదిలాగే ఉంది. షాప్ నుంచి ఇప్పుడే తీసుకొచ్చి అలా బెడ్ మీద వేసినట్టే ఉంది. ఆమె అసలు ఎంత టాలెంటెడో, ఇంతలా స్టిచ్ చేయాలంటే అసలు ఆవిడకి ఎన్ని రోజులు పట్టుంటుందో కదా! అండ్ ఇది కూడా వాళ్ళ వైఫే చేశారంట. వింటర్ వస్తే అంతా మంచుతో నిండిపోతుంది, కలర్‌ఫుల్‌గా ఉండట్లేదు అని చెప్పేసి కలర్‌ఫుల్ పూలన్నీ తీసుకొచ్చి అలా హ్యాంగ్ చేశారు. అది కూడా ఆయన తీయకుండా అలాగే ఉంచుకున్నారు. మెయిన్ డోర్ నుంచి బేస్మెంట్‌కి వెళ్ళే దారి మాట ఇది. కిందకి వెళ్తే ఇక్కడ వాషర్ అండ్ డ్రయర్ ఉంది. ఈయనైతే ఇల్లు అమ్మేయడానికి పేపర్ వర్క్ అయితే చేసుకున్నారు. సో చిన్ని చిన్ని రిపేర్స్ అన్నీ చేపిస్తున్నారన్నమాట. అండ్ ఈ రూమ్ వచ్చేసి వాళ్ళ ముగ్గురు అబ్బాయిలదినంట. ఇక్కడ కూడా వాళ్ళ వైఫ్ చేసిన వర్కే చూపిస్తున్నారు మాకు. ఇంత ఏజ్ వచ్చినా కూడా ఆయన అసలు ఖాళీగానే లేరు. ఏదో ఒక పని చేస్తానే ఉంటున్నారు. ఈ మంచం చూసారు కదా! ఈయనే తయారు చేశారంట. అసలు చెప్పగానే మేమైతే షాక్ అయ్యాము. అండ్ ఈ క్విల్ట్ కూడా వాళ్ళ వైఫ్ చేసింది. ఇల్లంతా ఆయన వైఫ్ మెమరీస్‌తో నిండిపోయింది. ఇక్కడ మిషన్ చూపిస్తున్నారు మాకు. ఆయన ఫస్ట్ యానివర్సరీకి గిఫ్ట్‌గా ఇచ్చారంట వాళ్ళ వైఫ్‌కి. ప్రతి మనిషికి ఒక కథ ఉన్నట్టు ఇక్కడ ప్రతి బ్లాంకెట్‌కి ఒక పెద్ద స్టోరీనే ఉంది. సమ్మర్ అయిపోయి వింటర్ వచ్చేసే టైంలో పువ్వులన్నీ రాలిపోతుంటే చూసి బాధేసి ఆమె అదే ఒక ఐడియాగా తీసుకుని ఈ బ్లాంకెట్‌ని అయితే డిజైన్ చేశారు. చాలా తక్కువ మంది ఉంటారు కదా ఇంత టాలెంటెడ్‌గా. ఇక్కడ ఈ బ్లూ కలర్ క్విల్ట్ చూసారు కదా! వీళ్ళ 25th anniversary అప్పుడు స్నో స్ట్రోమ్ వచ్చిందంట, అంటే మంచు తుఫాను. అప్పుడు ఆమె ఆ బాధతో ఆ బ్లాంకెట్‌ని అయితే స్టిచ్ చేశారంట. ఆ బ్లాంకెట్ అంతా స్నో మాట. అంటే స్నోని దగ్గర నుంచి చూస్తే అలా ఉంటదంట. అండ్ ఇక్కడ ఆమె దాచుకున్న ఫ్యాబ్రిక్స్ అన్నీ ఉన్నాయి బాక్సెస్‌లో. ఆ బాక్సెస్‌ని కూడా ఆయన అసలు ప్లేస్ కూడా కదపలేదు, అలాగే ఉంచారు. గార్డెన్ చూసే ముందు డిన్నర్ అయితే చేసేద్దాం అన్నారు. సో అయితే ఇక్కడ భోంచేయడానికి అయితే వచ్చాము. ఆయనైతే ఫుడ్ తిని చాలా మెచ్చుకున్నారు. నాకు భలే హ్యాపీగా అనిపించింది. నిజమే కదా, మన చేత్తో వండి పెట్టినప్పుడు అది బాగుందంటే మనకి చాలా సాటిస్ఫాక్షన్ ఉంటది. ఎంత టైం పట్టింది అని చెప్పేసి అడిగారు ఫుడ్ తయారు చేయడానికి. ఇలా 2 అవర్స్ పట్టిందని చెప్పాను. ఇంత కష్టపడ్డావు, ఇంత బాగా చేసావు, నేను నీకు పే చేస్తాను అన్నారు. అస్సలు వద్దని చెప్పాము. మాతో ఫ్రెండ్షిప్ చేయండి, మాకు అదే పెద్ద రివార్డ్ అని కూడా చెప్పాం. అండ్ ఇండియన్ ఫుడ్ ఎప్పుడు తినాలనిపించినా ఒక్క మెసేజ్ చేయమని కూడా చెప్పాము. అండ్ తర్వాత మమ్మల్ని ఆయన గార్డెన్ చూపించడానికి తీసుకువెళ్ళారు.
మొత్తం ఆయన సొంతంగా ఇష్టంగా ఈ ల్యాండ్‌స్కేపింగ్ అయితే చేపించుకున్నారు. చాలా యూనిక్‌గా అనిపించింది. ఎవరు ఇళ్లల్లో ఇంతలా చేయించుకోరు కదా! ఈయన ఎంత మంచివారంటే ఈయన గార్డెన్‌లో పండిన ఫ్రూట్స్ అన్నీ నైబర్స్‌కి పిలిచి మరీ ఇచ్చేస్తున్నారు. మాకు కూడా కొన్ని పీచెస్, గ్రేప్స్ అయితే ఇచ్చారు. ఇవైతే ఇంకా హార్వెస్ట్ చేయడానికి టైం రాలేదంట. మన సైడ్ గ్రీన్ గ్రేప్స్ తియ్యగా ఉంటాయి. బ్లాక్‌వి కొంచెం పుల్లగా ఉంటాయి కదా! కానీ ఇక్కడ ఏంటో బ్లాక్ గ్రేప్స్ కూడా చాలా స్వీట్‌గా ఉన్నాయి. ఇక్కడ ఈయన మా కోసం ఇలా గ్రేప్స్ కోసి మాకిస్తా ఉంటే నాకు మా తాతయ్య గుర్తొచ్చారు. ఈ గార్డెన్ అంటే ఆమె వైఫ్‌కి చాలా ఇష్టమంట. కానీ ఇప్పుడు ఈయన బాగా ఓల్డ్ అయిపోయారు కదా! సో, అందుకని ఈ ల్యాండ్ అయితే అమ్మేసి వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళిపోవడానికి ప్లాన్ చేస్తున్నారంట. అమెరికాలో చాలామంది పెద్దవాళ్ళు ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదని వాళ్ళు ఓపికున్నంత వరకు వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే ఉంటూ సర్వైవ్ అయిపోతారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఓల్డ్ ఏజ్ హోమ్‌కెళ్ళిపోతారు. ప్రతి మంత్ మనం వేరే ఇంట్లో ఉండి రెంట్ కట్టినట్టే ఆ ఓల్డ్ ఏజ్ హోమ్‌కి కూడా మనం మనీ పే చేయాలి. చాలా ఫెసిలిటీస్ ఉంటాయి అందులో. ఒక్క మాటలో చెప్పాలంటే 5 స్టార్ హోటల్ మించి ఉంటది. రూమ్ సర్వీస్‌కి ఒకళ్ళుంటారు, డాక్టర్ ఉంటారు, నర్సెస్ ఉంటారు. వాళ్ళకి బాత్ చేపించడానికి స్పెషల్‌గా వేరే పర్సన్ చనిపోయేదాకా ఆ హోమ్‌లోనే ఉండిపోతారు. మొత్తానికి వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు. అది పిల్లలైనా సరే, వేరే ఎవరైనా సరే. ఫ్యూచర్ కోసం మనం ఇల్లులు కొనుక్కుంటే వీళ్ళు సమాధులు కొనుక్కుంటారు. నచ్చిన ప్లేస్‌లో బుక్ చేసుకుంటారు ముందుగానే. అలా మేము ఆయనతో టైమ్ స్పెండ్ చేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. కానీ అప్పుడు భలే బాధ అనిపించింది. ఇప్పటి వరకు మేమున్నాము ఆయనతో. ఇప్పుడు మళ్ళీ ఆయన ఒంటరిగా ఉండాలని చెప్పేసి. కుదిరినప్పుడల్లా ఆయనతో టైమ్ స్పెండ్ చేయాలని అయితే ఫిక్స్ అయ్యాము. ఆయన తిరిగి ఆయన కొడుకుల దగ్గరికి వెళ్ళిపోయేంత వరకు ఆయనకి మన ఇండియన్ ఫుడ్ అయితే పెట్టాలనుకుంటున్నాం. ఎలాంటి ఫుడ్ పెడితే మంచిదో మీరు నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్‌లో మళ్ళీ కలుద్దాం. బాయ్.